ఎదిగిన కుమారులు మీకు ఉండొచ్చు, ఎదిగిన కుమార్తెలు మీకు ఉండొచ్చు. వీళ్ళు ఎలా ఉన్నారంటే నగరుకై చెక్కిన మూల కంబం వలె ఉన్నారు. ఈరోజు ఎందుకో నా దేవుడు చెప్పమంటున్న మాట ఏంటంటే, మన పిల్లలు ఎదిగేటప్పుడు నూతన వస్త్రాలు తీసుకొచ్చి వాళ్ళకి వస్త్రాలు కుట్టించి కావలసినవన్నీ వాళ్ళకి కొంటాం. కారణం ఏంటంటే వాళ్ళు ఎదుగుతున్నారు, వాళ్ళకి కావాల్సినవి మొత్తం తెస్తున్నాం, మంచిదే. వాళ్ళు ఎదుగుతున్నప్పుడు, వాళ్ళ అవసరాలను తీరుస్తున్నప్పుడు వారితో పాటు వారు ఆలోచనలు కూడా ఎదుగుతున్నాయి. వారితో పాటు వారి శరీరంతో పాటు వారి మనస్సు కూడా ఎదుగుతుంది. ఈరోజు అది మనం గమనించాలి. బాల్యము అంటే పిల్లలు పుట్టినప్పుడు చాలా జాగ్రత్తగా మనం పెంచుకుంటాం. మంచం మీద పడుకోబెట్టినప్పుడు నువ్వు అక్కడ పచ్చిమిరకాయలు ఆరబోయటానికో పని మీద వెళ్ళినప్పుడు ఒక కన్నిటేస్తావు, అవునా కదా? వాడు మంచం మీద నుంచి ఎక్కడ పడిపోతాడో అని ఒక కన్నిటే ఉంటుంది. అట్లాగే నువ్వు ఏ పని చేసుకుంటున్నా, ఉయ్యాల్లో ఉంటున్నా, ఎక్కడ ఉంటున్నా కానీ పిల్లల మీద ఒక కన్నేసే ఉంచుతావుగా, వదిలేసి వెళ్ళిపోంగా. ఎందుకంటే అమ్మో చిన్నపిల్లలండి, వాళ్ళకి ఏమీ తెలీదు, ఏ నోట్లో పెట్టుకుంటారు, మంచం మీద నుంచి పడిపోతారు, కుర్చీల మీద నుంచి పడిపోతారు అంటూ ఒక కన్నేసే ఉంచుతావు. ఈరోజు నా దేవుడు చెప్పమంటున్న మాట ఏంటంటే, ఈ పది పన్నెండు పదమూడు పద్నాలుగు పదిహేను సంవత్సరాలు పిల్లలు చిన్నపిల్లలతో సమానం. అర్థమవుతుంది నేను ఆ మాటలు? వాళ్ళని జాగ్రత్తగా మనం పసిగట్టాలి, వాళ్ళని జాగ్రత్తగా మనం చూసుకోవాలి. ఆ వయసులో వాళ్ళు ఏం కోరుకుంటారంటే ప్రేమను కోరుకుంటారు. ఆ వయసులో తల్లిదండ్రులు బిడ్డలకు ప్రేమను, ఆప్యాయతను అందించాలి. చాలామంది ఆ వయసులోనే పిల్లలకు దూరంగా ఉంటారు. తల్లి పని తల్లిది, తండ్రి పని తండ్రిది. వాడేం చేస్తాడంటే, మా తల్లిదండ్రులు నన్ను ఎంతో సరిగ్గా పలకరించట్లేదు, మాతో సరిగ్గా మాట్లాడట్లేదు అని అనుకుంటారు. అప్పుడే ఎవడొకడు వస్తాడు పనికి మాలినోడు, అప్పుడే ఇంకొక ఎవరొకళ్ళు వస్తారు. వాళ్ళు వచ్చి వాళ్ళు ఏదో ప్రేమను చూపిస్తారు. వాళ్ళు అప్పుడు అంటారు, మా అమ్మా నాన్న కూడా ఎప్పుడు ఇలాంటి ప్రేమ చూపించలేదు అంటారు. ఈరోజు ఎందుకో నా దేవుడు చెప్పమంటున్న మాట ఏంటంటే, పిల్లలు ఎదుగుతున్నప్పుడు తల్లిదండ్రుల బాధ్యత ఎంతో ఉంటుంది. పిల్లలు ఎదిగేటప్పుడు ఈ పన్నెండు సంవత్సరాలు మొదలుకుని పద్దెనిమిది సంవత్సరాల వరకు తల్లిదండ్రులు పిల్లల విషయంలో ప్రేమను పంచుకోవాలి. వాళ్ళ ఎదురుగా మనమేదో గొడవలు ఆడుకుంటాం, వాళ్ళ ఎదురుగా మనమేదో మనకున్న సమస్యలను బట్టి ఇబ్బందులు పడటం, అలా ఏనాడు చేయకూడదు. ఎందుకో మీ అందరికైనా చిన్నవాడినైనా కానీ దేవుని సేవకునిగా దండం పెట్టి మీకు చెప్తున్నాను, ఈ పిల్లల విషయంలో పది పద్దెనిమిది సంవత్సరాల బిడ్డల విషయాల్లో నీ కుటుంబ సమస్య ఏదైనా అవ్వచ్చు, మీ భార్యాభర్తలు ఇద్దరు సమస్య ఏదైనా అవ్వచ్చు, వాళ్ళిద్దరి మధ్య ఎప్పుడు కూడా మీరు తగాదాలు కానీ గడువులు కానీ ఇటువంటి రాకూడదు.
బాలుడు నడవలసిన త్రోవ బాల్యంలో నేర్పాలి. వాడు ఎప్పుడు నేర్చుకుంటాడు? ఎప్పుడు నేర్చుకుంటాడంటే ఈ పదో ఏటలోకి ఎప్పుడైతే అడుగు పెడతాడో ఈ పదో ఏట నుండి పద్దెనిమిది సంవత్సరాల వరకు కూడా ఎంతో నేర్చుకుంటాడు. ఈరోజు మన పిల్లలకి ఒక క్రమం నేర్పాలి. తల్లిదండ్రుల ప్రేమ చూపకపోతే బయట ప్రేమను ఎత్తుకుంటారు వాళ్ళు. తల్లిదండ్రుల ప్రేమ చూపించాలి ఈ వయసులో. ఈరోజు చాలా యవ్వన బిడ్డలు మమ్మల్ని ఎవరు చూస్తున్నారులే అంటూ తప్పటడుగు వేస్తూ ఉంటారు. ఈరోజు తల్లిదండ్రులైన వారు వారు ఎంత కష్టపడుతున్నారో పిల్లలకు చెప్పాలి. చెప్తున్నారా? ఈరోజు మన యవ్వన పిల్లలు, మన కుమారులు, మన కుమార్తెలు, వారికి మనం కూర్చోబెట్టి ఇది పరిస్థితి అని చెప్పగలుగుతున్నామా? ఈ రోజున చాలామంది యవ్వన పిల్లలు చిన్న చిన్న వయసులోనే ఎంతోమంది తప్పటడుగులేస్తున్నారు. ఈరోజు తల్లిదండ్రులైన వారు వారికి ప్రేమను పంచాలి, ప్రేమను పంచాలి. ఈరోజు ఎందుకో నా దేవుడు చెప్పకనే చెప్తున్న మాటలు ఇవి. ఈ వయసులో పిల్లల్ని మనం జాగ్రత్తగా కాపాడుకోవాలి.